మన సభలు ఎక్కువగా వేసవికాలంలో జరుగుతాయి, మీరు గమనిస్తారు. అనేది బృహత్తర కార్యక్రమం. ఎందుకంటే క్షణాలు ఆలస్యమైనా మా ప్రాణాలు ఇబ్బందుల్లో ఉంటాయి. అటువంటి విపత్కర పరిస్థితుల్లో మన వాళ్ళు పేషెంట్లు తీసుకువెళ్ళారు. అలాగే అమలాపురంలో కూడా చాలా ఇంపార్టెంట్ ఆ క్షణాల్లో వారిని వైద్య సహాయం అందించడం. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే, మన సభ 4ంటికి ప్రారంభించుకున్నాం, 12ంటి నుంచే సభకు వచ్చేస్తుంటారు. కావాల్సిన అవసరాలు చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. ఈసారి చాలా ఎక్కువగా ఉంటుంది.
ప్లీజ్ స్టాప్ చేయండి. ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నాం.
ఫిజికల్గా మనం ప్రతి మీటింగ్లో కూడా చూసాం. కేవలం ఆవిర్భావ దినోత్సవమే కాదు, ఎందుకంటే ఆవిర్భావ దినోత్సవం సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం. కానీ వారాహి యాత్ర అప్పుడు ప్రతిరోజు ఈ ఒత్తిడి ఉండేది. ఇవాళ ఒక సభ జరిగితే ఇంకో ప్రాంతానికి వెళ్ళాలి, ఇంకో ప్రాంతంలో ఇంకో సభ చేయాలి. సో అక్కడున్న ఒత్తిడి, అక్కడున్న ప్రజలు, అక్కడున్న నాయకులు, లోడ్ అంతా మీరు తీసుకున్నారు. చాలా కష్టపడి లోన్ తీసుకున్నారు మీరు మనస్ఫూర్తిగా. సో వారాహి యాత్ర సక్సెస్ అన్నిటికన్నా ముందు ప్రజా పోరాట యాత్ర నుంచి మనం చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా పోలీస్ వ్యవస్థ మనకి సహకరించకపోయినా నిలబడింది మన జన సైనికులు, మన వీర మహిళలు, మన వాలంటీర్ టీము. మనస్ఫూర్తిగా మీకు అభినందనలు. చాలా సందర్భాల్లో నేను ఈ మాట చెప్పాను. ఇప్పుడు మళ్ళీ చాలా తెలివిగా శివదత్ మళ్ళీ గుర్తు చేశాడు. మంగళగిరి పార్టీ ఆఫీస్లో మీ అందరితో ఒక మీటింగ్ పెట్టాలి పవన్ కళ్యాణ్ గారితో, కానీ ఖచ్చితంగా అది పెడదాం. సమయం దొరకలేదు మనకు ఆ విధంగా. ఎందుకంటే మీరు చేసిన సాక్రిఫైజెస్, మీరు ఇచ్చిన కమిట్మెంట్ మేము ఎవరం కూడా మర్చిపోలేము. డెఫినెట్గా అది చేద్దాం. కొంచెం ఓపిక సహనంతో ఉండండి. ఎందుకంటే మనం అక్కడ పార్టీ ఆఫీస్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో విడతల వారీగా తప్పకుండా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అందరినీ కూడా అభినందించడం కాకుండా మీతో కూర్చుని మాట్లాడుకునే అవకాశం, ఆ వెసులుబాటు కల్పించేటట్టు ఒక ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మీ అందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్తారు. పార్కింగ్ విషయంలో కానివ్వండి, మెడికల్ టీమ్ సపోర్ట్లో కానివ్వండి, గ్రౌండ్లో మనం వివిధ గ్యాలరీస్కి మనం అందించాల్సిన సపోర్ట్ సిస్టమ్ కానివ్వండి. ఇంతకుముందే మనందరం కలిసి మాట్లాడుకున్నప్పుడు చెప్పాను, ఎప్పుడు ఊహించని విధంగా మనకి ఇప్పుడు 1600 మంది పోలీస్ సిబ్బంది ఉంటారు కాబట్టి మీరు ఫిజికల్గా దాని గురించి ప్రెషర్ పడాల్సిన అవసరం లేదు. అయితే మన వీర మహిళల్ని, మన నాయకుల్ని, మన జన సైనికులకి ఆ గౌరవం వచ్చేటట్టు, వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఎవరైనా పొరపాటున దురుసుగా మాట్లాడినా ఇబ్బంది పెట్టినా మీరు వాళ్ళని సరి చేసేటట్టు మీరు ఉండాలి. మీరు కూడా చేతికి లాఠీ ఉంది కదా అని మీరు కూడా దిగిపోకూడదు. ఇది నా పర్టికులర్ రెస్పాన్సిబిలిటీ, దీని వరకు నేను జాగ్రత్తగా చూసుకోవాలనేది పదే పదే మీరు ఆలోచించుకోవాలి.
నేను నిన్న కూడా చెప్పాను, ఇవాళ మార్నింగ్ కూడా చెప్పాను, అందరికీ వాకీ టాకీస్ అనేవి ఉండవు. సో మీరు ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేసుకోవాలి. మనం మనతో పాటు ఇంకెవరున్నారు, అక్కడ ఎవరున్నారు, ఇక్కడ ఎవరున్నారు చూసుకుంటూ, ఇందాక హరిప్రసాద్ గారు చెప్పినట్టు అవసరమైతే మనం మెడికల్ ఫెసిలిటీ ఇవ్వడంలో ఎక్కడ కూడా 1 మినిట్ కూడా చాలా ప్రెషస్. సో అది మీరు రేపటి రోజున చేయండి. ఎస్పీ గారు రేపు 5ంటికి మీ అందరితో కూడా కూర్చుంటా అని చెప్పారు, అలాంగ్ విత్ వాళ్ళ బ్రీఫింగ్తో పాటు 1600 పోలీస్ సిబ్బంది, మీరు అందరు కలిసి ఒక బ్రీఫింగ్ ఎస్పీ గారు ఇస్తారు. దాన్ని మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఆ పాయింట్స్ కొన్ని తీసుకుని మీరు చేయండి. వీర మహిళలు కూడా నేను రిక్వెస్ట్ చేసేది, మీ మహిళా విభాగం నుంచి మీరు రేపు ఉదయమే రావసరం లేదు, రేపు సాయంత్రానికి మీరు 4 o'clock కల్లా వస్తే సరిపోతుంది. అందరూ కూడా ఈలోపు పేపర్ వర్క్ చేయాలి. మీ నాయకుడు ఆయన ఏం చేయలేదు, పేర్లు కానీ ఫోన్ నంబర్లు కానీ ఏమి అందించలేదు, అవి పూర్తి చేసుకోవాలి. మీరు ఒకటే ఆలోచించుకోండి, మీరు గర్వపడే విధంగా రాష్ట్ర ప్రజలు నిజంగా జనసేన పార్టీ అద్భుతంగా ఈ సభ నిర్వహించుకుందా అనే దానిపైన అది మీ చేతులపైనే ఉంటుంది. మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో, ఏ విధంగా మీకు ఇచ్చిన డ్యూటీని మీరు జాగ్రత్తగా ఒక అంకిత భావంతో, ఇది మనకి ఇచ్చిన సువర్ణ అవకాశంగా మీరు భావించి దాన్ని మీరు ఉపయోగించుకుని ముందుకెళ్ళాలి. కొంచెం సహనం మాత్రం చాలా అవసరం మీకు.